Hello beautiful people, welcome back to our channel Beautiful Fashion World. So ఈరోజు బర్త్డే సర్ప్రైజ్ గిఫ్ట్ బాక్స్లో సెకండ్ ఐటెం వచ్చేసి జడబిళ్ళలు అనమాట. సో ఇది ఏ అకేషన్కైనా మనము బయట వేణీలు అవన్నీ కొనుక్కుంటూ ఉంటున్నాం కదా. సో అలాంటివి మనకి దొరకనప్పుడు సో ఇలా జడబిళ్ళలు మన దగ్గర ఉంటే ఎప్పుడైనా సో ఏ హెయిర్ స్టైల్కైనా కూడా వీటిని మ్యాచ్ చేయొచ్చు అండ్ స్టైల్ చేయొచ్చు అనమాట. సో వీటి కోసం నేను 0.5 inch MDF base తీసుకుంటున్నాను అండ్ సర్కిల్ అనమాట. సో చాలా చిన్నది, లైక్ పావలా ఉంటుంది కదా, సో దానికన్నా కొంచెం చిన్నది. సో దాన్ని తీసుకుని B7000 gum తోటి you pins ఉంటాయి కదా మనకి హెయిర్ పిన్స్, వాటిని ఒక బాక్స్ తీసుకుంటే మనకి 10 or 15 రూపీస్కి వచ్చేస్తే చాలా వస్తాయి దాంట్లో. సో జస్ట్ అట్లా స్టిక్ చేసేసి ఒక 15 to 20 minutes పక్కన పెట్టేశారంటే నీట్గా స్టిక్ అయిపోతాయి అవి. మనం తర్వాత తీద్దామన్నా కూడా రావు. సో అంత గట్టిగా స్టిక్ అవుతాయి అన్నమాట. సో మీరు ఊడిపోతాయి అన్న భయం అయితే ఎక్కడా ఉండక్కర్లేదు అనమాట. సో నేను రౌండ్ షేప్ తీసుకున్నాను, మీరు లీఫ్ షేప్ కానీ లవ్ సింబల్ కానీ so triangle, diamond, so any shape చిన్నవి తీసుకోండి. అంటే లావుగా ఉంటే జుట్టు 1 ఇంచ్ బేస్ తీసుకోండి ఏదైనా కూడా బాగా లావుగా ఉంటే. జుట్టు మీడియంగా సన్నగా ఉంటే మాత్రం ఇవి సరిపోతాయి. చాలా చక్కగా చిన్నగా ఫైనల్ వరకు చూడండి, అవుట్పుట్ అయితే మాత్రం అద్దిరిపోయిందనమాట. సో చాలా బాగున్నాయి. నా హెయిర్కి 12 పిన్స్ తీసుకున్నాను నేను. సో అప్పటికప్పుడు మనం చక్కగా చేసుకొని పెట్టుకుని వెళ్ళిపోవచ్చు. ఇవి ఒకసారి మేకింగ్ చూడండి. నేనైతే B7000 gum use చేస్తున్నాను and diamond shape white colour kundans ఉంటాయి కదా, సో వాటిని నీట్గా ఒక ఫ్లవర్ షేప్లోని స్టిక్ చేస్తున్నాను అనమాట. ఇది సర్ప్రైజ్ బాక్స్లో సెకండ్ ఐటెమ్ జడబిళ్ళలు. సో లేడీస్కి చాలా బాగా యూజ్ అవుతున్నాయి. ఇప్పుడున్న ట్రెండ్కి ఏంటి అంటే హెయిర్ స్టైల్ చేసుకోవడము, చక్కగా వాటిలో డిఫరెంట్ స్టైల్స్ ఆఫ్ క్లిప్స్ కానీ లేకపోతే వేనీస్ కానీ ఇలాంటి డిఫరెంట్ జడబిళ్ళలు పెట్టుకోవడము స్టైల్ అయ్యింది కదా. సో దానికోసమని ఈ జడబిళ్ళలు ఎప్పటి నుంచో చేద్దాం అనుకుంటున్నాను. సో ఈ రోజుకైతే కుదిరిందనమాట. సో ఇవి చివరి వరకు చూడండి, ఎలా ఉన్నాయనేది ఒక చిన్న కామెంట్ చేయండి అండ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. సో చాలామంది చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. మీ అందరి కోసం, నా హ్యాపీనెస్ కోసం చేసి చూపిస్తున్నాను, ఆర్డర్స్ ఉన్నా కూడా. సో షేర్ చేయండి, ఎవరికైనా కావాలి అంటే తీసుకోవచ్చు. ఇంకా డిఫరెంట్ మోడల్స్ జడబిళ్ళలు మనం మేక్ చేయొచ్చు. తర్వాత తర్వాత ఆర్డర్స్ వస్తే ఇంకా డిఫరెంట్గా కూడా మనం మేక్ చేసి చూపిస్తామన్నమాట. తర్వాత వైటే కాకుండా పింక్ I shape తోటి ఒక 2 జడబిళ్ళలు మేక్ చేస్తున్నాను అనమాట. సో మొత్తం వైట్ అయితే బాగోదు కదా, లైక్ పైన ఒక వేణీలాగా క్రియేట్ చేసేటప్పుడు మిడిల్ పార్ట్స్లో ఈ పింక్ కలర్ జడబిళ్ళల్ని హైలైట్ చేద్దాము అని చెప్పి ఒక 2 చేస్తున్నాను.
అసలు ఫైనల్ అవుట్పుట్ అయితే మాత్రం నాకైతే భలే నచ్చింది. ఎందుకంటే చక్కగా మంచి హెయిర్ స్టైల్ వేసుకున్నప్పుడు ఫ్లవర్స్ కూడా అంతే ఇంపార్టెన్స్ ఇస్తాయి ఆ హెయిర్కి. సో అందుకనే ఈ థీమ్ అనమాట. ఎలా ఉంది అని చెప్పండి. నేనైతే నేను పెట్టుకుని వీడియో తీయలేక అలానే మమ్మీకి కూడా వీడియో తీయడం రాదనమాట. సో నేను ఇంకా మమ్మీ హెయిర్కే పెట్టేశాను. అమ్మది చాలా చిన్న హెయిర్ అండ్ చాలా సన్నగా ఉంటుంది, మీరు లాస్ట్లో చూడొచ్చు. సో తనకి ఎలా ఉంది అనేది చెప్పండి. నేనైతే నార్మల్గా అంటే అసలు లుక్ ఎలా ఉంటుంది పెట్టుకుంటే అన్న దానికోసం అనేసి అమ్మకి పెట్టి చూపించాను అనమాట. మీ హెయిర్కి చక్కగా హెయిర్ స్టైల్ చేసుకున్నాక పెడితే మాత్రం చాలా బాగుంటాయి ఈ జడబిళ్ళలు. సో తయారయ్యాకైతే ఈ జడబిళ్ళలు ఇలా ఉన్నాయన్నమాట. మీరు ఫైనల్లో కూడా చూడొచ్చు, నేను హెయిర్కి పెట్టి చూపించాను అసలు ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి. నాకైతే మాత్రం బాగా నచ్చింది. అండ్ ఈ ఐడియా ఎలా ఉందో చిన్న కామెంట్ చేయండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దు. మీరు ఇచ్చే లైక్ వల్ల ఒక నలుగురికి రీచ్ అవుతుంది అనమాట. సో చూసారా, అమ్మకి సరదాగా పెట్టాను. ఇట్లాంటివన్నీ చాలా ఇంట్రెస్ట్ అనమాట. ఎలా ఉందో చెప్పేయండి అండ్ కామెంట్ చేయండి. బాబాయ్, నెక్స్ట్ వీడియోలో.